నెల్లూరు జిల్లా మర్రిపాడు నూతన ఎంపీడీఓగా నాగేశ్వర ప్రసాద్ స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో సోమవారం బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీలో భాగంగా ప్రకాశం జిల్లా ఎర్రగుంట్ల నుండి ఆయన మర్రిపాడుకు బదిలీపై వచ్చారు. మర్రిపాడులో పనిచేస్తున్న ఎంపీడీఓ నాగమణి ముత్తుకూరుకు బదిలీ అయ్యారు. నూతన ఎంపీడీఓకు కార్యాలయ సిబ్బంది స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు, అధికారులు, సచివాలయ సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ మండలంలోని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
ప్రసాద్ మన మర్రిపాడు ఎండిఓ కార్యాలయానికి, ఎంపీపీ ఆఫీస్కి, మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎండిఓ ఎంపీపీ మండల ప్రజా పరిషత్ ఆఫీస్ నుంచి బదిలీ మీద రావడం జరిగింది. ఇక్కడ మన జిల్లాలో నేను చాలా మండలాల్లో పనిచేస్తున్నాను గతంలో. ఈ మండలంలో కూడా మన మండలంలో ఉండే సచివాలయ సిబ్బంది, ఆఫీస్ సిబ్బంది, నాయకులు అందరినీ అందరి సహకారంతో ఈ మండలానికి డెవలప్మెంట్కి సంబంధించి నా వంతు సర్వీసు తప్పకుండా చేస్తానని తెలియజేసుకున్నాను. Thank you.
Srirama జై రామ జై జై రామ.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, ఒకటవ డివిజన్, నెల్లూరు.